రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు చంద్ర. నేను మునార్ అగ్రో టెక్నాలజీస్ కంపెనీలో జూనియర్ అగ్రానమిస్ట్గా పనిచేస్తున్నాను.
ఆగ్రో మునా మునారా భాయ్.
ఈరోజు మనం గాజులపల్లి గ్రామంలోని ఓ రైతు అరటి పంటలో మనం ఉన్నాము. ఆ రైతు మునార్ అగ్రో టెక్నాలజీస్ వారి ప్రోడక్ట్లు వాడడం జరిగింది. ఆ ప్రోడక్ట్ యొక్క పనితనం ఎలా ఉందో ఆ రైతు యొక్క మాటల్లో అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు వెంకటేశ్వర్లు అన్న, గాజులపల్లి.
గాజులపల్లి. ఎంత ఉందన్న అరటి మీకు?
మనది వచ్చేసి రెండు ఎకరాలన్న.
ఏం వాడినారన్నా మీరు?
అన్న ఫస్ట్లో మనం మనం కూడా కొత్తగా అడుగు మందులు ఇలాంటివి వేసుకోవడం జరిగింది. జరగడం వలన దాంట్లో మొక్క గ్రోత్ అనేది అంతగా పెద్దగా కనిపించేది కాదు. డెవలప్మెంట్ కోసం అనేసి మనం షాప్ దగ్గరికి వెళ్ళి అడగడం వలన అక్కడ మనకు అన్న చంద్రన్న మనకు పరిచయం కావడం జరిగింది. మన పొలం వెరిఫై చేసాడన్న. చేసిన తర్వాత మనకు వచ్చేసి మునరవలి ఇది గోల్డ్ గోల్డ్ బ్లాక్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. అది వాడిన తర్వాత మనకు ఫస్ట్ నేను వాడకముందు గ్రోత్ అనేది మొక్క కనిపించేది కాదు పెద్దగా.
చెప్పా చెప్పా
నాకు తెలియక మా చంద్రన్నను సంప్రదించడం జరిగింది.
ఇదే ఈ ఊళ్ళోకి వచ్చా, కంపెనీ వాళ్ళు వచ్చింటే వాళ్ళు మన నచ్చుతారు.
చంద్రన్న పొలాన్ని వెరిఫై చేసి మనకి గోల్డ్ బ్లాక్ ఇవ్వడం జరిగింది. గోల్డ్ బ్లాక్ ఇచ్చిన తర్వాత మనం మన పైరులో మనం ప్రాక్టికల్గా చూడాల్సిన విధానం ఇది.
కంపెనీ కంపెనీ వాళ్ళు మనం వాడినాం డ్రిప్ డ్రిప్ మందులు
ఒకరు చెప్పడం చేయడం అనేది కాదు, కళ్ళతో కూడా చూడాలి మనం.
ఈ ఊళ్ళోకి వచ్చిన, అదే వెంకటేశ్వర ఊళ్ళోకి వచ్చింది.
ఇది ప్రాక్టికల్గా నేను గోల్డ్ బ్లాక్ వాడిన తర్వాత దీని రిజల్ట్ అనేది ఇలా ఉంది. చాలా వాడక ముందన్న వాడక ముందు ఇప్పుడు
వాడక ముందు ఎలా ఉండిందన్న మీకు?
పోతా అడిగి పోతాను.
ఇక్కడ ఉన్నాయి ఇవి. వాడక ముందు ఇలా చిన్న చిన్నగా ఈ విధంగా ఇవి చాలా చిన్నగా ఉండేటివి.
అడిగిపోయినాక చేతులే
ఇప్పుడు దీని గ్రోత్ చూడండి.
చేసినాడు, మాట్లాడినాడు, ఇప్పుడే మాట్లాడు.
ఇది ఇప్పుడు కాస్త మిర్రుగా ఉండేది కాబట్టి ఇది దీని గ్రోత్ ఈ విధంగా ఉంది. సో ఫాస్ట్గా అనేది గ్రోత్ అనేది మనకు ఇంప్లిమెంట్ కావడం జరిగింది.
దీంతోపాటు మనకు మునార్ అగ్రో టెక్నాలజీస్ వారి ఎంటెక్ అనే ప్రోడక్ట్ ఉందన్న, తెలుసా మీకు?
అది చెప్పడం జరిగింది. కానీ దాన్ని నెక్స్ట్ ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దా ఇది అయిపోయింది కాబట్టి నెక్స్ట్ దాన్ని అడుగు మందులో వాడుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాను అన్న.
ఏది ఎంటెక్ను?
ఇంటేక్ నాన్న. దానివలన అన్న బ్రీఫింగ్ చేయడం జరిగింది మనకు బాగా. దాంట్లో అడుగు మందులో పెస్టిసైడ్లో వేసుకోవడం వల్ల మనకు మందు అనేది బాగా ఇదే అవుతుంది అని చెప్పడం జరిగింది. ఈ రెండు టూ డేస్లో మనం దాన్ని ఇది చేసుకుంటాం అన్న.
మొత్తానికైతే మీకు గోల్డ్ బ్లాక్ బాగా పనిచేసింది అంటారు.
చాలా బాగా పనిచేసింది అన్న. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు రావడం అనేది జరిగింది. కళ్ళతో మనం చూడడం, ఇప్పుడు నేను వీడియోలో చెప్పడం కాదు, చూసే వాళ్ళకు కూడా అది ప్రాక్టికల్గా కూడా కనిపించాలనే విధంగా నేను చెప్పడం జరుగుతుంది.
ఎంత వదిలినారన్నా ఎకరాకు?
ఎకరాకు వచ్చేసి లీటర్ పరంగా ఉందన్న. రెండు రెండు ఎకరాలు నా పొలము, రెండు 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 లీటర్లు వదులుకున్నాను.
అంటే రెండు ఎకరాలకు రెండు లీటర్లు.
ఇంకా దీన్ని మనం మధ్య మధ్యన వదులుకోవడం వల్ల కూడా ఇంకా బెనిఫిట్ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. మీకు కూడా కావాలని మీరు చెప్పడం కన్నా మీరు చూ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. మీకు ఇది చూపిస్తా ఉన్నాను నేను ఈ విధంగా ఉంది అనేసి.
మరి ఈ ప్రోడక్ట్ను అందరూ వాడుకోవచ్చు అని చెప్తారా?
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అన్న. రిజల్ట్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చి చూపించవచ్చు, నాకు దీనివల్ల నాకు రిజల్ట్ లేదు అనేసి.
ఉమ్.
మేము నా- నా వరకైతే నేను పక్కా హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
ఆ, చెప్తారా మీ తోటి రైతులకు మరి వాడుకోవచ్చు అని?
దీనివల్ల పక్కా హండ్రెడ్ పర్సెంట్ సలహా ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
ప్రతి ఒక్కరికి ఇది గైడ్ లైన్ ఖచ్చితంగా మేము ఇది చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్, ఏమైనా చెప్పదలుచుకున్నారన్నా మరి?
ఏం చెప్పేది ఏం లేదన్నా, ఇది మునరకం వారి ఇది గోల్డ్ బ్లాక్ మనకు అందించినందుకు మునరా కంపెనీ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్న.
ఓకే, ధ- ధన్యవాదాలన్నా.
Thank you.